తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చంద్రగ్రహణం పట్టిందంటే ఆ రాజకీయ పక్షాలు అవును అంటున్నాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ప్రస్తుతం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మధ్య వ్యక్తిగతంగా రాజకీయంగా సన్నిహిత సంబంధాలు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇటీవల చర్చలు జరపడము, గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా అటు జగన్మోహన్ రెడ్డి ఇటు కేసీఆర్కి సన్నిహిత సంబంధాలు ఉన్నప్పటికీ వీరిద్దరూ కూడా ఏ రకమైనటువంటి ఇరు రాష్ట్రాలకు సంబంధించిన అంశాల మీద ముందడుగు వేయలేదు. ఎందుకంటే ఇవి రెండు రాష్ట్రాల్లోని రాజకీయపరమైనటువంటి పర్యవసానాలకు కారణమవుతాయి అనేటటువంటి దృష్టితోటే అటు కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి ఒక స్టెప్ తీసుకోవడానికి సాహసించలేదు. కానీ chandrababu naidu అధికారంలోకి వచ్చినటువంటి నెల రోజుల లోపులోనే ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రితో చర్చలు జరపడము, దీనివల్ల ఒక సుహృద్భావ వాతావరణం ఏర్పాటు చేసి చట్ట విభజన అంటే ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం పెండింగ్లో ఉన్నటువంటి తొమ్మిది పది షెడ్యూల్లోని సంస్థలు, వాటి పంపకాలు, ఆదాయాలకు సంబంధించినటువంటి ఒక తుది కొలిక్కి తీసుకురావాలి పెండింగ్ ఇష్యూస్ని అనేటటువంటి అంశం పైన చర్చలు జరగడం ఇవన్నీ జరిగింది. అయితే ఇవి ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణలో ప్రయోజనాలని పణంగా పెడుతూ తమ గతంలో బాస్గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధినేతతో ఆంధ్రప్రదేశ్కి ప్రయోజనం కలిగించేటటువంటి చర్యలు రేవంత్ రెడ్డి తీసుకునేటటువంటి అవకాశం ఉంది అని అంటూ ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఆందోళన వ్యక్తం చేస్తుంది. అంతేకాకుండా కొన్ని రకాలైనటువంటి కొత్త డిమాండ్లు సైతం పెడుతుంది. అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి మనకు రావాల్సినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ ప్రాంతంలో డెవలప్ అయినటువంటి ఆస్తుల్లోని ఇతరత్ర అంశాల్లోని మనకి వాటా రావాలి అనేటటువంటి డిమాండ్ని సైతం తీసుకొస్తుంది. ఏదేమైనప్పటికీ ఇప్పటికే కాంగ్రెస్లో రకరకాలైనటువంటి వర్గాల ద్వారా వ్యతిరేకతను, ఒత్తిడిని ఎదుర్కొంటున్నటువంటి రేవంత్ రెడ్డికి chandrababu naidu యొక్క ప్రాపకంలోకి లేదా chandrababu naidu అదుపాజ్ఞంలోకి వెళుతున్నారనేటటువంటి ఒక రాజకీయ సంకేతం, సూచన ఖచ్చితంగా అతని యొక్క రాజకీయ భవిష్యత్తుకి దెబ్బతీసేటటువంటి అవకాశం ఉంది. అందుకనే ఇప్పుడు చూస్తుంటే కనుక చంద్రబాబు నాయుడిని విమర్శించక తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డికి ఏర్పడింది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జన్మదినోత్సవ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొంటూ ఆయన అక్కడ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అంటే బాబు, చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి, pawan kalyna, బీజేపీ అంటే వీళ్ళ ముగ్గురే. అందువల్ల కాంగ్రెస్ పార్టీని షర్మిలని రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రిని చేసుకోవాలి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో షర్మిల ముఖ్యమంత్రి అవుతుంది, రాహుల్ గాంధీ భవిష్యత్తులో ప్రధానమంత్రి కావడం అనేదే ఆనాటి వైఎస్ రాజశేఖర రెడ్డి కల. ఇలా చెబుతూ రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా ఎదురయ్యేటటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలని రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు తోటి ఈ సంకేతం ఏదైతే ఇచ్చారో దౌత్యపరమైనటువంటి సంకేతము భేటీ అనేది, అది కాంగ్రెస్ పార్టీలో సైతం కొంత వ్యతిరేకత, కాంగ్రెస్ పార్టీలో సైతం కొంత విమర్శలకు దారితీయడంతో దాని నుంచి పార్టీలో అంతర్గతంగా వచ్చేటటువంటి ఒత్తిడిని తట్టుకోవడానికి గాను వైఎస్ రాజశేఖర్ రెడ్డిని సంబంధించినటువంటి అంశాల మీద వైఎస్ని రాహుల్కి సంబంధించి ఏం కోరుకున్నారు, రాహుల్ ప్రధాని కావాలని కోరుకున్నారని, ఆంధ్రప్రదేశ్లో షర్మిలని పీసీసీ అధ్యక్షురాలైన షర్మిలని ఇరవై ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రిని చేయడానికి కృషి చేయాలని, తర్వాత ఒకవేళ కడపలోనే ఉప ఎన్నిక జరిగితే తాను ఇంటింటికి ప్రచారం చేస్తానని, ఇలాగా ఇంటర్నల్గా సర్దుబాటుకి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. కానీ బీఆర్ఎస్ మాత్రము చంద్రబాబు నాయుడును రేవంత్ యొక్క సాన్నిహిత్యాన్ని ఒక రాజకీయ అస్త్రంగా మలుచుకోవాలని చూస్తోంది. రెండు వేల పద్దెనిమిదిలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ chandrababu naidu కలిసిన అవకాశాన్ని సైతం ఒక సాకుగా చేసుకుంటూ విస్తృతమైనటువంటి వ్యతిరేక ప్రచారం చేసినటువంటి ఉదంతాలు అప్పట్లో టీఆర్ఎస్కు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి ఈయనతో చేతులు కలపడం అనేది, చంద్రబాబు నాయుడుతో చేతులు కలపడం అనేది ఇరు రాష్ట్ర ప్రయోజనాలు అని చెప్పినప్పటికీ ఆ తెలంగాణ ప్రయోజనాలను పణంగా పెడతారనే కోణంలో ఒక రాజకీయ అస్త్రాన్ని బయటికి తీసి ప్రయోగించేందుకు బీఆర్ఎస్ సిద్ధమవుతోంది. ఖచ్చితంగా ఇది రేవంత్ రెడ్డికి ఏర్పడినటువంటి ఒక రాజకీయ క్లిష్టమైన పరిస్థితే. ఇది రాజకీయంగా రేవంత్ రెడ్డికి ఒక చంద్రగ్రహణంగా మారుతుందా అనే అంశం పైన రాజకీయ విశ్లేషకులు వివిధ రకాలైనటువంటి అంచనాలు వేస్తున్నారు.